ఏం పల్లీలా అంటమ్మా.
అమ్మో ఇచ్చేసేమ్మది, వద్దు గుచ్చుకుంటుంది, ఇచ్చి దా చింటూ. కరిసిద్దేమో తీసేయలేదు. అమ్మో బోన్ గుచ్చుకుంటుంది, ఇచ్చేసే ఇంకా వద్దు. ఇచ్చేమ్మా.
పట్టుకుని కొరికేస్తే అప్పుడు
వదిలే చేయండి, తీసేయి. చూసారా ఫ్రెండ్స్ ఎట్లా ప్రవర్తిస్తుందో. బోన్ గుచ్చుకుంటుందని ఇచ్చేయమంటుంటే ఇవ్వదంట. ఎట్లా అరుస్తుందో.
బంటో
ఇచ్చినాను, ఇంక తిన్న చాలే, పడేద్దాం. గెంటే నన్ను వెనక్కి గెంటేదాన్ని.
ఎంత గట్టిగా ఉందో తెలుసా బాడీ ఇక్కడ.
ఇప్పుడు మొత్తం పిప్పి పిప్పి చేసేదాకా ఇవ్వదు. గుచ్చుకోవాలి, నీ పని చెప్తాను నేను అమ్మ.
అబ్బాయి, రక్తం వచ్చేస్తుంది పళ్ళ లోపల.
అవునా?
ఇక్కడ.
తీసే తీసే, అట్లనే ఉండాలి. బాబాయ్ కరిసిందా ఏంటి? కరిసిందా? అమ్మో చెయ్యాను పట్టుకుందంటవా?
పట్టుకున్నాడు.
వద్దులే ఇంకేం అనుకో.
నీకు అవసరమా దాని బాధ ఏదో దాని అవసరమా?
గుచ్చుకోండి, గొంతులో గుచ్చుకుంటే వద్దంటే వదిలేనన్న.
అయ్యో అల్లే అమ్మ బాబు, లోపల చూడు, ఇంకా దాని దగ్గర ఉంది ముక్క.
పడే
ఆహా, అటు.
మీద మేము తీస్తాంలే, పడేసాం అమ్మో, పడేసాం మేము. ఇట్లా అరుస్తుంది అసలు. లేదు ఇంకా అయిపోయింది.